ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, నీ జీవితం అనేది మారటానికి ఈ ఒక్క క్షణం అనేది చాలు తల్లి. ఈ కథ పూర్తిగా విను, ఆ అద్భుతం అనేది నీ జీవితంలో జరుగుతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలున్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి మన జీవితంలో జరిగే సంఘటనలు కానీ, మన జీవితంలో జరిగే జరిగే సమస్యలను కానీ చూసి భయపడుతూ ఉంటాం. నిజంగా మన జీవితం అనేది ఇలాగే ఉంటుందేమో, ఇంకా భవిష్యత్తులో మనం ఎలా ఉండబోతున్నాము, మన పిల్లల్ని ఎలా పెంచబోతున్నాము అనే భయం అనేది మనందరికీ ఉంటుందండి. కానీ భగవంతుడు ఇప్పుడు కూడా చెబుతూ ఉంటాడు, తల్లి నీకు మంచి మంచి రోజులు ముందు ఉన్నాయి, నువ్వు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, నీ జీవితం మార్చడానికి ఒక క్షణం అనేది చాలు అని చెప్పి బాబా మనకి ఎన్నో రకాలుగా తెలియజేస్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి, ఇప్పుడు జరిగే ఒక సిచ్యువేషన్ని బట్టి మనం చాలా వరకు భయపడుతూ ఉంటాం. అలా భయపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటూనే ఉన్నాయి. కానీ జీవితం మారడానికి ఒక్క క్షణం అనేది నిజమేనాక ఇలా ఒక క్షణంలో మారుతుందా అన్న డౌట్ అనేది కూడా అందరికీ రావచ్చు. ఇంకా అలా మారిన ఒక అద్భుతాన్ని, ఒక చిన్న కథని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇలాగేనండి ఒక ఊర్లో అండి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా అండి ఎప్పుడు కూడా ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు దేవుడి గురించి. ఒక అతనేమో దేవుడిని నిందిస్తూ ఉంటాడు, దేవుడు నాకేం చేశాడు, ఏమీ చేయలేదు, నాకు ఎప్పుడు సమస్యలు తప్ప ఏమీ మిగల్చలేదు అని చెప్పి నిందిస్తూనే ఉంటూ ఉంటాడండి. ఇంకొక వ్యక్తి అసలు దేవుణ్ణి నిజంగా దేవుణ్ణి ఎక్కువగా పూజించడు, మనసులో మటుకే అనుకుంటాడండి. అది మన బాబా గారిని అనమాట. బాబాని మనసులో అనుకుంటే బాబా అంటే తనకిష్టం, కానీ పెద్దగా గుడికి వెళ్ళింది లేదు, పూజలు చేసింది లేదు. అతనంటే బాబా అంటే ఇష్టం. బాబా గురించి చెబుతూ ఉన్నప్పుడు సత్య ఇలాగా షిరిడీలో ఉండేవారని, ద్వారకామాయిలో ఉండేవారని, ఆయన నిజంగా ఆయన్ని నమ్మిన వాళ్ళకి నిజంగా మంచి జరుగుతుందని చాలా వరకు కూడా తెలుసుకున్న విషయాలన్నీ కూడా ఎప్పుడన్నా టైం దొరికినప్పుడల్లా కూడా తెలుసుకో అతనికి తెలిసిన విషయాల్ని మిగతా వాళ్ళకి షేర్ చేయటం, సాయి సచ్చరిత్ర చదవటం, ఇలాంటి మంచి మంచి విషయాలు ఎప్పుడన్నా చేస్తూ ఉండేవారు. ఇంకా అలాగేనండి, ఎప్పుడైతే ఆ బాబాని నిందిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తికి చాలా వరకు కూడా జీవితంలో డిప్రెషన్ అనేది లోనైందండి. అంటే తనకేమీ జరగటం లేదని, ఎవరు వచ్చి సహాయం చేయటం లేదని తన బాధ. అంటే అండి, తనకి ఉన్న అన్నదమ్ములు ఉన్నారు, ఆ ఫ్రెండ్కి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళ లైఫ్ అనేది బాగా సెటిల్ అయిపోయిందనమాట. అంటే వాళ్ళ పిల్లల పరంగా కానీ, లేదంటే కనుక తనకి లైఫ్లో ఒక నేను ఇంత సంపాదన నాకుంది, నాకేం బాధ లేదు, పిల్లల్ని కూడా నేను సెటిల్ చేసేయగలను అనే ఒక హామీ అనేది మనకి కలిగితే కనుక, ఒక ధైర్యం అనేది మనకు ఉంటే కనుక నిజంగా మన జీవితాన్ని రన్ చేయడాన్ని మనం భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ బ ఈ భక్తుడు అనుకుంటూ ఉంటాడండి, మా అన్నదమ్ములకి లైఫ్ అనేది ఆయన భగవంతుడు సెటిల్ చేశాడు, నాకు మటుకు ఎందుకు ఇన్ని కష్టాలను ఇస్తూ ఉన్నాడు, నా జీవితం అనేది ఇలాగే ఉంటుందా, నా పిల్లలు పైకి ఎదగలేరా, నా పిల్లల్ని నేను చూసుకోలేనా అనేసి భయమేస్తూ ఉంటుందండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళ నాన్నగారండి, ఆ అబ్బాయికి వాళ్ళ నాన్నగారు అనమాట చెప్తూ ఉంటాడు, నాయన ఎందుకు రాత్రి ఇప్పుడు టైం ఎంత అయింది, రా అర్ధరాత్రి రెండు అయింది, అయినా సరే ఈ రెండు గంటల సమయంలో కూడా నువ్వు నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉన్నావు, నువ్వు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, జీవితం అనేది మారుతూ ఉంటుంది, ఏది కూడా నిరంతరం కాదు నాయన, నువ్వు నీ పిల్లల్ని చూసి భయపడుతూ ఉన్నావు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎలా పెళ్ళిళ్ళు చేయాలి, నీ సంపాదన అనేది చాలా తక్కువగా ఉందని భయపడుతూ ఉన్నావు, కానీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది అని చెప్పి వాళ్ళ నాన్నగారు వచ్చి తనకి ఓదార్పునిస్తూ ఉంటారండి. కానీ అలా చెప్పినా కూడా మనకుండే భయం అనేది మనకు ఉంటూనే ఉంది. వాళ్ళ నాన్నగారు అలా చెప్పి చెప్పి కూడా అతనికి ఉండే ఒక ఓదార్పు అనేది వాళ్ళ నాన్నగారు కొంచెం వయసు అయిపోవడం వల్ల ఆయన కూడా చనిపోవడం అనేది జరిగింది. ఆయన ఎప్పుడైతే కనుక చనిపోయారో ఇంకా కూడా బాబా మీద అతనికి కోపం అనేది పెరిగిందండి. ఎందుకు నాకు ఒక తోడు, ఒకే ఒక తోడు ఓదార్పు ఉన్న నా తండ్రిని కూడా తీసుకువెళ్ళిపోయావు, నా పిల్లలకి ఏ ఆధారం లేకుండా ఉన్నాను, ఈరోజు కాయ కష్టం చేసుకుంటేనే కానీ నా పిల్లల్ని నేను బతికించుకోలేని పరిస్థితిలో ఉన్నానని భయం అనేది ఎక్కువైపోతుందండి. ఎప్పుడైతే మన భయం అనేది మనల్ని మింగేస్తూ ఉంటుందండి. నిజంగా జరగబోయేది ఏంటో మనకి తెలియదు, ఏం జరుగుతుందో ఒక్క నిమిషం చాలు జీవితం మారటానికని చెబుతూ ఉన్నా కూడా మనం పట్టించుకోము, మనకి అది జరిగితేనే నమ్ముతాం, అంతేగాని ఆ నమ్మకం అనేది మనకు ఉండదు. ఒక నమ్మకాన్ని దాటి ఒక డిప్రెషన్ అనేది, ఒక ఆలోచన అనేది మనకి మారిపోతూ ఉంటుంది. అలాగే ఈ వ్యక్తికి కూడా అండి, తన పిల్లల గురించి, భార్య గురించి ఆలోచించి, అయ్యో ఉన్న తండ్రి కూడా పోయాడే, నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి తండ్రి చెప్పే మాటలు అతనికి గుర్తొస్తూ ఉంటాయండి. నాయన జీవితం అనేది మారుతుంది, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా అతనికి ఆ మాటలు అనేవి ఓదార్పునివ్వలేదండి. కానీ ఒకరోజు బాబా కలలో కనిపించి, నాయనా నీ జీవితం అనేది మారుతుంది, ఈ మారడానికి ఈ ఒక్క క్షణం అనేది చాలు, నేను మార్చి చూపిస్తాను. ఈ కథని ఇప్పుడు చెప్పే ఈ కథ ఎవరమైతే మనం పూర్తిగా వింటామో అండి, వాళ్ళకి కూడా జీవితంలో ఎన్నో మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరమైతే జీవితం మారదు మారదు, నా జీవితం ఇంతేనా భగవంతుడా అని చెప్పి భగవంతుడిని మనం ఎప్పుడైతే గనక నిందిస్తూ ఉన్నామో వాళ్ళందరికీ కూడా భగవంతుడు మంచి సమాధానం చెబుతాడండి. నిజంగా కష్టాలు అనేవి ఎప్పుడూ కష్టాలు అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు ఒకరోజు ఉదయం అయింది మనకి, తెల్లవారుజామున అయింది. ఆ తెల్లవారుజామున అలాగే ఉంటుందా? ఆ తెల్లవారుజామున తర్వాత మనకి మధ్యాహ్నం అనేది వస్తుంది, ఎండ వస్తుంది, ఆ తర్వాత రాత్రి చీకటి పడుతుంది, చల్లదనం వస్తుంది, ఆ వెన్నెల అనేది వస్తుంది, మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, నిద్రపోతూ ఉంటాం. అలాగే జీవితం కూడా కష్టాలు అనేవి వస్తాయి, ఆ తర్వాత సంతోషం ఉంటుంది, ఆ తర్వాత హ్యాపీ అనేది ఉంటుంది. మన జీవితంలో డబ్బుని చూడగలుగుతాం. అంటే ఏదైతే డబ్బు మన దగ్గర లేదనుకుంటున్నామో అది మనం చూడగలుగుతామన్న నమ్మకం మటుకు రావటం లేదండి. అందువల్ల ఆ బాబా చెప్పిన తర్వాత నిజంగా ఎవరు నిజంగా బాబా అంటే అతనికి పెద్దగా కూడా నమ్మకం లేదు. అంటే బాబాని నిందిస్తూ ఉండేవాడు కదా, ఆ దేవుడు లేడు, నాకేం సహాయం చేయడు అని. కానీ ఎప్పుడైతే కలలో కనిపించి చెప్పాడో, బాబా నేను విన్నాను, నీకు ఈ ఒక్క క్షణం చాలు నీ జీవితం మారటానికి అని చెప్పి నిజంగా అలా చెప్పిన ఒక మాటలు అనేవి అతనికి చాలా ఓదార్పునిచ్చాయండి. ఇంకా ఎవరైతే కనుక ఇలాంటి మాటలు చెప్తారో, ఎవరు చెబితే మన మనసు అనేది మారుతుందో ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి అందువల్ల అలా చెప్పిన తర్వాత నిజంగా ఆ తెల్లవారుజామునండి ఎవరమైతే కనుక బాధపడుతూ తను నిజంగా ఆ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నాడో అతనికి ఆ భగవంతుడు చెప్పడం వల్ల తెల్లవారికే అండి అతను కాయకష్టం చేసుకొని బతికేవాడైనా సరే తన పిల్లల కోసం బాధపడుతూ ఉన్న తనకి నిజంగా అండి ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఎలా పెళ్లి చేసుకోవాలని. ఆ ఆడపిల్లల్ని మేము ఒక ఫంక్షన్లో చూసాము నాయన, మీ ఇద్దరు పిల్లల్ని కూడా మాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలని అనుకుంటున్నాము, మీరు ఒక్క రూపాయి కూడా మాకు కట్నంగా ఇవ్వాల్సిన అవసరం లేదు, పూర్తిగా పెళ్లి బాధ్యత అనేది మేము తీసుకుంటాము అని చెప్పి వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుందండి. నిజంగా ఇది చాలా అద్భుతం అని అనిపిస్తుంది. అయ్యో మా నాన్నగారు ఎన్నోసార్లు చెప్పారే, నాన్న జీవితం మారుతుంది నాన్న, నువ్వు బాధపడుకు, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించకు, నీ పిల్లలకి ఎలా పెళ్లి చేయాలా, ఒక రూపాయి ఖర్చు లేకుండా, నా నీ దగ్గర ఒక రూపాయి కూడా లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావే, నీ జీవితం మారుతుంది అని చెప్పి నేను నమ్మలేకపోయానే. మా నాన్న కూడా సరే నాన్న నేను హ్యాపీగా వాళ్ళ నాన్నగారి ముందు బతికి చూపించగలిగితే నిజంగా వాళ్ళ నాన్న కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోయి ఉండేవారండి. ఉన్నన్నాళ్ళు కూడా మనం సంతోషంగా బతకాలండి. ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుందని బాధపడుతూ ఉంటాం. నిజంగా జరిగేది జరుగుతూనే ఉంటుంది, మనం ఏమీ ఆపలేం, అది మంచైనా కానీ చెడైనా కానీ. అందువల్ల భగవంతుని పాదాల దగ్గర అన్నీ కూడా అర్పించమని భగవంతుడు చెబుతూనే ఉంటాడు. ఒక్కసారి మనం అలా చేసి చూస్తే ఏమవుతుంది, ధైర్యంగా ఉండడమే కాదు, ఉన్నది ఒక జీవితం కాబట్టి సంతోషంగా బతకడం కంటే మనకి ఇంకేం కావాలండి. అందువల్ల జరగబోయే విషయాల గురించో దేని గురించో ఆలోచించి ప్రయోజనం లేదు. ఉన్న దాంట్లోనే ఉన్న గడియలన్నీ కూడా మనం చక్కగా హ్యాపీగా సంతోషంగా చక్కగా చిరునవ్వుతో కనుక గడుపుతూ ఉంటే ఎన్నో రకాల మార్పులు అనేవి మన జీవితంలో కనిపిస్తూ ఉంటాయండి. ఇది అక్షర సత్యం అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.